Markapuram జిల్లా కొనకనమిట్ల మండలం గొట్లగట్టులో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నిర్వహించిన జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు శనివారం రసవత్తరంగా ముగిశాయి. ఈ పోటీలో జిల్లాలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన జట్లు ఉత్సాహంగా పాల్గొని ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. శనివారం జరిగిన ఫైనల్ పోటీల్లో కొట్లగట్టు సెవెన్ స్టార్, రెడ్డంవారిపల్లి, నాగంపల్లి, గొడ్లగట్టు శివాజీ జట్లు తలపడ్డాయి. ఉత్కంఠభరితంగా సాగిన ఈ పోటీల్లో గొట్లగట్టు సెవెన్ స్టార్ జట్టు ప్రథమ బహుమతిని సాధించగా, రెడ్డంవారిపల్లి జట్టు ద్వితీయ బహుమతి, నాగంపల్లి జట్టు తృతీయ బహుమతి, గొట్లగట్టు శివాజీ జట్టు చతుర్థ బహుమతులు గెలుచుకున్నాయి. విజేతలకు ప్రథమ బహుమతిగా పదివేల నగదును పొదలి రంజిత్ కుమార్ అందించారు. ద్వితీయ బహుమతి ఏడు వేలను కాసు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కాసు వెంకటేశ్వర్ రెడ్డి అందజేశారు. తృతీయ బహుమతి ఐదు వేలను చిన్న మనుగుండం గ్రామానికి చెందిన పల్లపాటి కాంతారావు అందించగా, చతుర్థ బహుమతి మూడు వేలను అక్కిదాసరి ఏడుకొండలు జడ్పీటీసీ అందించారు. ఫైనల్ పోటీల ప్రారంభానికి ముందు దాతలు, పోటీల నిర్వాహకులు ఎన్ వెంకటేశ్వర్లు, గుమ్మ శ్రీనివాసులు, గ్రామ పెద్దలు క్రీడాకారులను పరిచయం చేసుకుని పోటీలను ప్రారంభించారు. గొట్లగట్టు పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై పోటీలను తిలకించి క్రీడాకారులను ఉత్సాహపరిచారు.